హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే వీడియోస్కి లైక్ చేయండి. నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన వీడియోస్ ఎక్కువగా ఉంటాయండి, తప్పకుండా వీడియోస్ని ఫాలో అవ్వండి. అట్లాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవ్వడానికి, యూట్యూబ్ నా వీడియోస్ మరికొంతమందికి సజెషన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. తప్పకుండా వీడియోస్కి లైక్ చేయండి. ఈరోజైతే ఒక వీడియోని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామందికి ఇప్పుడు మనం యూట్యూబ్ ఆన్ చేస్తే, అంటే హెయిర్కి సంబంధించిన వీడియోస్ ఏదైనా చూసామంటే హండ్రెడ్ పర్సెంట్లో ninety nine percent rosemary hair oil గురించి మనం చూస్తున్నాము. ఈ rosemary hair oil use చేసినప్పుడు ఇది వర్క్ చేస్తుందా లేదా అన్నది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఆ డౌట్ని నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను విత్ ప్రూఫ్స్తో. అయితే ఈ హెయిర్ ఆయిల్ని ఎట్లా యూస్ చేయాలి, ఏ విధంగా యూస్ చేస్తే ఇది పనిచేస్తుంది, అసలు పని చేస్తుందా లేదా అన్నది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నా కంటెంట్ అయితే రోజ్మేరీ హెయిర్ ఆయిల్ you పనిచేస్తుందా లేదా అన్నది నా కంటెంట్. అయితే ఈ ఆయిల్ ఎట్లా యూస్ చేయాలన్నది నా ఛానల్లో ఫస్ట్ నుంచి నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది. అయితే ఎవరైనా కొత్తగా నా ఛానల్లో చూస్తున్నారేమో అని నేను ఈ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎవరైనా ఇంతకుముందు చూసుంటే స్కిప్ చేయొచ్చు, లేదు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నామంటే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఫస్ట్ మీరు కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తే కోకోనట్ ఆయిల్, లేదంటే మీరు ఇంట్లో ఆయిల్ ప్రిపేర్ చేసుకుని యూస్ చేస్తున్నారా అలాంటి హెయిర్ ఆయిల్ అయినా నో ప్రాబ్లము, ఎటువంటి హెయిర్ ఆయిల్ అయినా నో ప్రాబ్లము. అయితే రోజ్మేరీ హెయిర్ ఆయిల్ కూడా మనకి ఉండాలి. ప్రజెంట్ నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హెయిర్ ఆయిల్ నా దగ్గర ఉంది, నేను అదే యూస్ చేస్తాను. అది మీ హెయిర్కి ఎంత సరిపోతుందో ఆ హెయిర్ ఆయిల్ని ఒక బౌల్లో సరిపడా తీసుకోండి. ఇప్పుడు డబుల్ బాయిలింగ్ పద్ధతిలో మనము ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. చాలామందికి డబుల్ బాయిలింగ్ పద్ధతి అంటే తెలిసే ఉంటుంది కాబట్టి ఇంక నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మనము ఇప్పుడు ఈ ఆయిల్ని తీసుకెళ్ళి ఈ హీట్ అయిన వాటర్లో ఈ బౌల్ని ఆ వాటర్లో పెట్టాలి. ఇది హీట్ అయిన తర్వాత మనము బయటికి తీసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ, లేదంటే అది కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు మనం బయట ఉంచి తర్వాత రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని ఒక టూ త్రీ డ్రాప్స్ ఈ ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని మనము హెయిర్కి మంచిగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను రోజ్మేరీ హెయిర్ ఆయిల్ని ఇంక్లూడ్ చేస్తున్నాను. మీరు గమనించారా నేను ఎన్ని డ్రాప్స్ వేసాను అంటే మా పాపకి నాకు కాబట్టి కొంచెం నేను ఎక్కువే వేసాను. మీకు కొంచెమే జుట్టు ఉండి మీరు ఒక్కలే అప్లై చేసుకుంటున్నారంటే టూ are three drops సరిపోతాయి. నేను ఇక్కడ నాకు మా పాపకి యూస్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ డ్రాప్స్ వేసాను. మీరు టూ డ్రాప్స్ లేదా త్రీ డ్రాప్స్ యూస్ చేయండి, అంతకన్నా అవసరం లేదు, ఎక్కువ అవసరం లేదు. అయితే ఈ హెయిర్ ఆయిల్ నేను ఒక వన్ ఇయర్ నుంచి యూస్ చేస్తున్నానండి. అంటే రోజ్మేరీ హెయిర్ ఆయిల్ని నేను ఆయిల్లో కలిపి తీసుకోవడం వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను. నేను వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల నా హెయిర్ అంటే బేబీ హెయిర్ ఎంత బాగా గ్రోత్ అయిందో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ నేను చూపిస్తున్నాను, మీకు క్లియర్గా ఉందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే కనిపిస్తుంది. అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. మంచిగా హెయిర్ బేబీ హెయిర్ గ్రోత్ అవుతుంది, ఇంకా హెయిర్ థిక్గా పెరుగుతుంది, ఇంకా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. అంటే హెయిర్ ఫాల్ అన్నది తగ్గుతుంది. మీరు తప్పకుండా యూస్ చేయండి. ఇంకా చాలామందికి డౌట్ రావచ్చు, ఫ్రంట్ హెయిర్ కట్ చేసుకుంటారు కదా, అట్లా ఏమైనా కట్ చేసుకుని చూపిస్తున్నారా అనుకోవచ్చు. మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ నేను కింద హెయిర్ బ్యాండ్ ఫోల్డ్ చేసి పెట్టాను. అయినా కూడా ఏదైతే న్యూగా పెరిగిన హెయిర్ ఉందో, అంటే ఫాస్ట్గా గ్రోత్ అయిన హెయిర్ ఏదైతే ఉందో అది కిందకి లీవ్ చేసినట్టు కనిపిస్తుంది కదా. ఇంకా నాకు ఇక్కడ చాలా తక్కువ హెయిర్ ఉండేది. ఇప్పుడు నేను ప్రజెంట్ ఏదైతే చూపిస్తున్నానో అక్కడ నాకు చాలా తక్కువ హెయిర్ ఉండేది. ఇక్కడ చాలా బాగా హెయిర్ గ్రోత్ అవుతుంది చూడండి. అంటే బేబీ హెయిర్ ఏదైతే ఉందో అది బాగా గ్రోత్ అవుతుంది. ఇంకా జడ కింద కూడా మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుందండి. మీరు గమనించారని అనుకుంటున్నాను. ఇక్కడైతే మా పాపది చూపిస్తున్నాను చూడండి. మనకన్నా పిల్లలకి ఇంకా ఫాస్ట్ గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా చాలామంది పిల్లలకి చాలా తక్కువ జుట్టు ఉంటుంది కదా, అంటే వయసులో ఉన్న పిల్లలకు కూడా చాలామందికి తక్కువ జుట్టు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయొచ్చు, ఎటువంటి భయం లేకుండా యూజ్ చేయొచ్చు. ఇక్కడ మా పాపకి ఎంత హెయిర్ గ్రోత్ అయిందో మీరు గమనించారని అనుకుంటున్నాను. మీకు ఇది భయపడకుండా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. అయితే మీరు ఆయిల్ తీసుకునేటప్పుడు అది ఒరిజినలా కాదా, అంటే ఫేక్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఇది ఒరిజినలా కాదా అన్నది మీరు గమనించుకోవాలి, చూసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఒక బాటిల్ యూజ్ చేసేసాను ఆల్రెడీ, అది ఆయుర్వేదం షాప్లో తీసుకున్నా. ఇది సెకండ్ బాటిల్. ఈ బాటిల్ వచ్చేసి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. మీరు బుక్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకుని ఏది మంచి బ్రాండో అది యూజ్ చేయండి, తప్పకుండా పనిచేస్తుంది, డౌట్ పడకండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.